తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వండి, సీఎం కేసీఆర్ నాబార్డును కోరారు. తెలంగాణ గ్రామీణ మౌలిక సదుపాయాల నిధి RIDF కింద తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వాలని నాబార్డ్ చైర్మన్ కేవీ షాజీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరారు. శాసనసభ ప్రాంగణంలో కార్యాలయంలో శుక్రవారం సీఎం షాజీని కలిశారు. ఈ సందర్భంగా జరిగిన భేటీలో సీఎం మాట్లాడుతూ తెలంగాణ సహకార వ్యవస్థను బలోపేతం చేయాలి. ఈ మేరకు కొత్తగా మరిన్ని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఏర్పాటు చేయాలి. కొత్త గ్రామ పంచాయతీల మధ్య అనుసంధానం పెంచేందుకు చర్యలు చేపట్టాలి. స్వయం సహాయక సంఘాలు, మహిళా గ్రూపులకు ప్రత్యేక పథకాన్ని రూపొందించాలి. ఇందిరా క్రాంతి పథకం గోధుమలు, రైస్ మిల్లులను నాబార్డు అనుసంధానం చేసి రాష్ట్రంలో మిల్లింగ్ సామర్థ్యాన్ని పెంచేందుకు సహకరించాలి. స్వయం సహాయక మహిళా సంఘాలు ఏర్పాటు చేస్తున్న సౌర విద్యుత్ ప్లాంట్లు నిర్వహణలో నాబార్డు భాగస్వామిగా చేరాలి అని కేవీ షాజీని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో మంజూరైన నాబార్డ్ నిధులను ఈ నెల 31లోగా ఉపయోగించుకోవాలని అధికారులను ఆదేశించారు. కొత్త జిల్లాలన్నింటినీ డీసీబీలు ఏర్పాటు చేయాలని షాజీ సీఎంను కోరారు. నాబార్డ్ చైర్మన్ రేవంత్ రెడ్డిని కోరారు. సమావేశంలో నాబార్డ్ ఏజీఎం ఉదయ్ భాస్కర్, వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. అలాగే ఆదర్శ రైతుల నియామకానికి వినతి. రైతులకు మరింత మెరుగైన సేవలు అందించడానికి గ్రామాల్లో ఆదర్శ రైతు వ్యవస్థను, గ్రామీణ సాగునీటి పర్యవేక్షణ కమిటీ నీటి సంఘాలను ఏర్పాటు చేయాలని సీఎం రేవంత్ రెడ్డిని తెలంగాణ వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి కోరారు. శుక్రవారం శాసనసభ ప్రాంగణంలో ఆయన తమ సభ్యులతో కలిసి సీఎంను ఈ మేరకు వినతి పత్రం సమర్పించారు. అయితే మరొక విషయం ఏంటంటే బీసీ సభ్యులు కూడా నిన్న రేవంత్ రెడ్డిని కలిసి ముఖ్యమంత్రికి